తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలను మన్యం జిల్లా పార్వతీపురంలో టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ఆదేశాలతో బుధవారం ఉదయం పాత బస్టాండ్ కూడలిలో గల స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఎన్టీఆర్ అమరహే, తెలుగుదేశం జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. టీడీపీ శ్రేణులు స్వర్గీయ ఎన్టీ రామారావు సమాజానికి అందించిన సేవలను ప్రచురించారు. వెనుకబడిన తరగతులు, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి నలభై మూడేళ్ల క్రితం ఎన్టీఆర్ పునాది వేశారని, ఆ తర్వాత చంద్రబాబు వాటిని పటిష్టం చేస్తూ వస్తున్నారని వెల్లడించారు. కిలో రెండు రూపాయల బియ్యం పథకం, ఆస్తిలో మహిళలకు సమాన వాటా వంటి పథకాలు నభూతో నభవిష్యత్ అని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బెలగం జయప్రకాష్ నారాయణ, మాజీ నీటిపారుదల శాఖ మాజీ కృష్ణమోహన్, కౌన్సిలర్ కోరాడ నారాయణరావు, టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో ఇవాళ కాలనీలన్నీ వెలిసాయి. పేదవాడికి పట్టెడు అన్నం అనేసరికి రెండు రూపాయల బియ్యం మనం చూసాం. అలాగే ఆ రోజుల్లో మద్యపాన నిషేధం కానీ చాలా నిర్ణయాలు చాకచక్యంగా ఆయన తీసుకుని ఒక గొప్ప మహానాయకుడిగా ఆయన ఎదిగారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ మన ముఖ్యమంత్రి వారు chandrababu naidu గారు IT రంగంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, సంక్షేమంలో కానీ, అభివృద్ధిలో కానీ రెండు కళ్ళ కింద ఆయన చూసుకొని ముందుకెళ్తున్నారు. దాన్ని ఆచరణ చేసుకుని మన యువ నాయకులు లోకేష్ గారు విద్యా వ్యవస్థను కూడా పిల్లలందరూ చదువుకొని ఉన్నత స్థానంలో ఉండాలనే ఉద్దేశంతో విద్యాశాఖ మంత్రిగా ఉంటూ అనేక కొత్త చట్టాలను, కొత్త పుస్తకాలు, కొత్త సిలబస్ తీసుకొచ్చి పిల్లల్లో చైతన్యం తేవడానికి ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే మన గౌరవ శాసనసభ్యుల విషయంకి వచ్చేసరికి పార్వతీపురంలో ఎన్నడూ లేని విధంగా డెవలప్మెంట్ చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో పారిశ్రామికంగా కూడా ఇక్కడ డెవలప్మెంట్ అవ్వాలి, ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. సో మీ అందరూ గ్రహించి తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళగా ఉంటూ మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులుగా ఉన్నందుకు మన.